ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో ప్రభుత్వ ఆసుపత్రిలో జన్మించిన శిశువుల సంరక్షణ కోసం ఈ పథకాన్ని అమలు చేస్తుంది. ఈ మేరకు ఎన్టీఆర్ బేబీ కిట్ పథకాన్ని మళ్లీ తీసుకొస్తున్నట్లు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఎన్టీఆర్ బేబీ కిట్ పథకం కోసం యాభై ఒకటి పాయింట్ ఒకటి నాలుగు కోట్లు మంజూరు చేసినట్లు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కృష్ణబాబు తెలిపారు. ఎన్టీఆర్ బేబీ కిట్ ఒక్కోటి పద్నాలుగు వందల వరకు ఖర్చవుతుంది. ఎన్టీఆర్ బేబీ కిట్ పథకం పునరుద్ధరణ ద్వారా దాదాపు నాలుగు లక్షల మంది తల్లులకు ప్రయోజనం చేకూరుతుందని చెబుతున్నారు. ఈ కిట్లో మొత్తం పదకొండు వస్తువులు ఉంటాయి. Baby bed, dress, towels, washable napkins, దోమల తెర, రెండు వందల గ్రాముల జాన్సన్ పౌడర్, అలాగే వంద గ్రాముల జాన్సన్ షాంపూ కూడా ఉన్నాయి. రెండు వేల పదహారు జూలై ఒకటిన అప్పటి టీడీపీ ప్రభుత్వం ఎన్టీఆర్ బేబీ కిట్ పథకాన్ని ప్రారంభించింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రిలో జన్మించే ప్రతి శిశువుకు ఉపయోగపడే వస్తువులతో ఈ కిట్లను పంపిణీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవించిన తల్లులు ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యే సమయంలో అందజేస్తారు. గత ప్రభుత్వ హయాంలో ఈ పథకాన్ని నిలిపివేశారు. మళ్లీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్లీ ఈ ఎన్టీఆర్ బేబీ కిట్ పథకాన్ని అమలు చేస్తున్నారు. ఏపీ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంపై అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఏపీ ప్రభుత్వం రాష్ట్రంలో మహిళలపై జరిగే దాడులను, నేరాలను అరికట్టడానికి ఐజీ రాజకుమారి నేతృత్వంలో women and child safety wing ఏర్పాటు చేసినట్లు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. అత్యంత అధునాతన ఫీచర్లు ఉన్న శక్తి యాప్ను రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ఐదు రెండు కోట్ల మంది డౌన్లోడ్ చేసుకున్నారని పేర్కొన్నారు. గత పది నెలల్లో మహిళలపై నేరాలకు పాల్పడ్డ కేసుల్లో నూట అరవై తొమ్మిది మంది నిందితులకు న్యాయస్థానాలు కఠిన శిక్షలు విధించినట్లు ఓ ప్రకటనలో తెలిపారు.